కూడా ఎన్నికలు వస్తున్నాయనే ప్రిపరేషన్లో అన్ని మున్సిపాలిటీల పెద్ద ఎత్తున మరి పోటీ చేయాల్సినటువంటి అభ్యర్థులందరూ కూడా ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. సో ముఖ్యంగా నేను గద్వాల మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరినీ నేను కోరేది ఒకటే, ఈ రాబోయే మున్సిపాలిటీ ఎన్నికలు గద్వాల ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడినటువంటి కౌన్సిలర్లందరినీ కూడా మీరు భారీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని రెండు చేతులెత్తి నమస్కారం చేసి విన్నపం చేస్తా ఉన్నా. ఈ యొక్క గద్వాలను బాగు కోరి, గద్వాల బాగు కోరి ప్రజలందరూ కూడా గత కొన్ని సంవత్సరాలుగా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కావచ్చు, ఈడ ఉన్న వాళ్ళు ఇటు అటు పార్టీలు మారిన వాళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు, గద్వాల్లో పరిస్థితి మీరు అందరూ చూస్తూ ఉన్నారు. పట్టణ ప్రజలు ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు. రాజకీయ నాయకులు గెలుపొందినటువంటి వాళ్ళు ఈ పట్టణ అభివృద్ధి గురించి కానీ, గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న చైర్మన్లు కానీ, అప్పుడు వేరే అప్పుడు పార్టీలు అక్కడ పార్టీ మారి, ఇక్కడ పార్టీ మారి, ఇంకో పార్టీ మారి, రకరకాలుగా ఈడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి పరిస్థితులను గమనించుకొని పేద ప్రజలు ఎవరైతే గద్వాల పట్టణంలో ఇళ్ల స్థలాల కోసం ప్రత్యేకంగా ప్రముఖంగా గద్వాల పట్టణంలో పేదవాళ్ళ యొక్క ఇండ్లు లేనటువంటి వాళ్ళు, ఒకటే ఇంట్లో 4 కుటుంబాలు, 5 కుటుంబాలు, 3 కుటుంబాలు జీవిస్తున్నటువంటి వాళ్ళు, ఆనాడు మీ ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో 3500 మందికి పిల్లిగూడలో నేను ప్లాట్ ఇచ్చాను.